హాయ్ ఫ్రెండ్స్, పాలు విరిగిపోతే మీరు ఏం చేయాలని ఆలోచిస్తున్నారా? లేదంటే విరిగిపోయిన పాలని పారబోసేస్తున్నారా? అలా కాకుండా నేను ఏ విధంగా అయితే చేశానో ఆ విధంగా మీరు కూడా ట్రై చేయండి. మీకు డెఫినెట్గా నచ్చుతుంది. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. నేను పాలు కాగపెడుతుంటే ఇలా పాలు విరిగిపోయినాయండి. అందుకని నేనేం చేశాను అంటే విరిగిపోయిన పాలని ఇలా ఒక క్లాత్ తీసుకొని దానిలో ఇలా వడబోసానండి. విరిగిపోయింది అలా పలుకులు పలుకులుగా వస్తుంది కదా, దాన్ని నేను క్లాత్లో ఇలా వడబోసాను. క్లాత్లో కాకుండా కూడా టీ వడబోసుకునే దానిలో కానీ మనం అలా అయినా వడపోసుకోవచ్చు. వాటర్ అంతా పోయిన తర్వాత ఆ క్లాత్ని గట్టిగా అలా ఫోల్డ్ చేయాలండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, మొత్తం ఇలా గట్టిగా చుట్టేసి ఫోల్డ్ చేయాలి. ఆ వాటర్ మొత్తం పోవాలండి. దానిలో కొంచెం వాటర్ కూడా ఉండకూడదు. నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా క్లాత్ని అలా ఫోల్డ్ చేయండి. అలా ఫోల్డ్ చేసిన తర్వాత దీని మీద ఏదన్నా బరువు పెట్టాలన్నమాట. నేను రోల్ ఉందండి, చిన్న రోల్ ఉంది, దాన్ని నేను బరువుగా పెట్టాను. బరువైంది ఏదైనా సరే, రాయి కానీ ఏదైనా బరువైన వస్తువు ఏదైనా పెట్టొచ్చండి. దానిలో ఇంకా ఏమన్నా వాటర్ ఉంటే మొత్తం పోతాయి అన్నమాట. అందుకని నేను బరువు పెట్టాను. అలా ఒక 2-3 గంటల తర్వాత చూపిస్తున్నానండి ఎలా అవుతుంది. ఎంత చక్కగా ఉందో కదా. ఇప్పుడు దీనిలో ఏమి వాటర్ లేవండి, మొత్తం వాటర్ కంటెంట్ అంతా పోయింది. ఇప్పుడు దీన్ని పీసెస్గా కట్ చేసుకుందామండి. పన్నీర్ పీసెస్గా కట్ చేసుకొని దీన్ని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుందాం.